దీని అరిషడ్వర్గ నిరోధ శక్తి వ్యాయామాలు అంటే ఎన్నున్నాయి ఇవి? కామం, క్రోధం, లోభం, మోహం, మదము, మాత్సర్యం. సో వీటిని మంత్రాలుగా మార్చుకుంటే కనుక ఓం శ్రీ కామ నిరోధ శక్తియే నమః అనండి.
ఓం శ్రీ కామ నిరోధ శక్తియే నమః.
నమస్కారం చేసి ఓం శ్రీ క్రోధ నిరోధ శక్తియే నమః.
ఓం శ్రీ క్రోధ నిరోధ శక్తియే నమః.
ఓం శ్రీ లోభ నిరోధ శక్తియే నమః.
ఓం శ్రీ లోభ నిరోధ శక్తియే నమః.
ఓం శ్రీ మోహ నిరోధ శక్తియే నమః.
ఓం శ్రీ మోహ నిరోధ శక్తియే నమః.
ఓం శ్రీ మద నిరోధయే శక్తియే నమః.
ఓం శ్రీ మద నిరోధయ శక్తియే నమః.
ఓం శ్రీ మాత్సర్య నిరోధ శక్తియే నమః.
ఓం శ్రీ మాత్సర్య నిరోధ శక్తియే నమః.
మీరు చేయకుండా చూడండి. ఏక్ అనగానే విస్తృత పాదాసనంలో చేతులు రెండు పక్కకు చాపాలి. దో అనగానే ఎడమ మోకాల్ని దగ్గరికి లాక్కొని గాలి వదిలేసేయాలి. వెన్ను అంటే ఉదరాన్ని ఈ మోకాలతో నొక్కాలి బలంగా, ఎంతవరకు వీలుంటే అంతవరకు. తీన్ అనగానే ఇందాక చెప్పిన ఆసనం పేరేంటి?
పరివృత్త
పరివృత్త త్రికోణం. పరివృత్త త్రికోణాన్ని మనం ముందుకు వంగి చేస్తాం. ఇప్పుడు కూర్చొని చేయబోతున్నాం. అంటే అందితే పాదము, అందకపోతే మోకాలు పట్టుకొని ఇట్లా వెనక్కి తిప్పి చూడాలి. చెయ్యి వెనక్కి పెట్టి చప్పట్లు కొట్టాలి. చార్ అనగానే ఇప్పుడు మళ్ళీ ఇదే వ్యాయామాలు ఇటువైపు ఎడంకాలు ముడిచి కుడికాలు ముడిచి గాలి వదిలేస్తాం. పాంచ్ అనగానే ఇదే వ్యాయామం ఇటువైపు బలంగా గాలి వదిలేసి వెనక్కి తిరిగి చూడాలి. అందితే కనుక ఇది పట్టుకో, ఇట్లా పాదం పట్టుకొని కూడా ఇట్లా అనొచ్చు. అది కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా చేస్తే సరిపోద్ది వ్యాయామంలో. చే అనగానే చేతులు పైకెత్తి నమస్కారం. ఇందాక ప్రారంభంలో ఇలా ఇలా పెడతాము, చేనోమో ఇలా పెడతాము. స్థితి అనగానే ఇలా వచ్చేస్తాం. ఓకే, సిద్ధంగా అందరూ.